సెప్టెంబర్ ఏడు vinayaka chavithi ఈ విషయాలు తెలుసుకొని పూజ చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యం. మన హిందూమతంలో vinayaka chavithi పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. వినాయకుడి పుట్టినరోజున vinayaka chavithi పండుగగా జరుపుకుంటాము. vinayaka chavithi నాడు కొన్ని నియమాలను పాటిస్తూ వినాయకుడిని పూజించిన వారికి ఖచ్చితంగా అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ సంవత్సరం అంతా ఎలాంటి కష్టాల్లో లేకుండా సుఖసంతోషాలతో జీవిస్తారు. కాబట్టి మీకు కూడా ఇంతటి అదృష్టం దక్కాలంటే ఖచ్చితంగా ఈ వీడియోలో మీకోసమే. ఇంట్లో పూజ చేసేవాళ్ళు మధ్యాహ్న సమయం పదకొండు గంటల నుండి ఒక గంట మధ్యలో పూజ చేసుకోవాలి. వినాయకుడి పూజ కోసం విగ్రహాన్ని కొనేటప్పుడు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలను పాటించాలి. మీరు తెచ్చే విగ్రహాన్ని బట్టి మీరు చేసే పూజకు పూజ ఫలితం దక్కుతుంది. వినాయకుడి విగ్రహాన్ని కొనేటప్పుడు కొన్ని విషయాలు తప్పకుండా తెలుసుకోవాలి. లేకపోతే మీరు ఎంత మంచిగా పూజలు చేసినా సరే ఉపయోగమే ఉండదు. గణేశ విగ్రహాన్ని ఎంచుకునేటప్పుడు తొండం ఎడమవైపు వంగి ఉండాలి. ఇలాంటి విగ్రహాన్ని పూజిస్తే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, కష్టాలు తీరిపోతాయి. విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అంతేకానీ గణేశుడి తొండం కుడివైపుకు ఉండకూడదు. అలాగే కూర్చొని ఉన్న వినాయకుడి విగ్రహాన్ని మాత్రమే కొనుగోలు చేయండి. ఇది శ్రేయస్సును సూచిస్తుంది. అంతేగాని నిలబడి ఉన్న గణేష్ విగ్రహాన్ని కొనకూడదు. అలాగే గణేశుడి భంగిమలో ఒక చేతిలో లడ్డూలు, రెండో చేత్తో ఆశీర్వాదం ఇస్తున్నట్టుగా ఉండాలి. vinayaka chavithi రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ ఇంటి ఈశాన్య దిశలో గణేష్ విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజకు వంద శాతం ఫలితం లభిస్తుంది. ఇరవై ఒకటి రకాల పత్రిక వినాయకుడిని పూజించాలి. ఇరవై ఒకటి పత్రాలతో vinayaka chavithi రోజున పూజించేవారికి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, కార్యసిద్ధి చేకూరుతుందని పండితులు అంటున్నారు. ఇరవై ఒకటి చిత్రాలతో పూజించలేని వాళ్ళు కనీసం తొమ్మిది పత్రాలతో అయినా వినాయకుడిని పూజించాలి. మీరు చేసే పూజలో ఒక వినాయకుడి విగ్రహం మాత్రమే ఉండాలి. అంతేకాని ఒకటి కంటే ఎక్కువ విగ్రహాలు ఉండకూడదు. మీరు తెచ్చే విగ్రహం ఎరుపు రంగు కానీ పసుపు రంగులో కానీ ఉండాలి. ఇలాంటి రంగుల్లో ఉన్న వినాయకుడిని పూజిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. మట్టి విగ్రహాలను పూజిస్తే ఇంకా మంచిది. నలుపు రంగు విగ్రహాలు మాత్రం కొనవద్దు. నలుపు రంగు నెగిటివ్ని ఆకర్షిస్తుంది. గణేష్ విగ్రహాన్ని గంగాజలంతో శుద్ధి చేసిన తర్వాతే పూజలు చేయాలి. తొమ్మిది రోజుల పాటు విగ్రహాన్ని ఇంట్లో ఉంచుకోవచ్చు. ఉదయం సాయంత్రం దీపం వెలిగించి పూజలు చేయాలి. వినాయక చవితికి సంబంధించి మన సనాతన ధర్మంలో ఒక నమ్మకం ఉంది. vinayaka chavithi రోజున చంద్రుడిని చూడడం అశుభం. మీరు పొరపాటున చంద్రుడిని చూసినట్లయితే మీరు ఖచ్చితంగా అమ్మిద్య దోషంతో బాధపడతారు. దీని కారణంగా మీరు మీ జీవితంలో అనేక రకాల సమస్యల్లో చిక్కుకుంటారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ vinayaka chavithi నాడు పొరపాటున కూడా చంద్రుడినే చూడకండి. vinayaka chavithi రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీకు ఎలాంటి మంత్రాలు రాకపోయినా ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఓం విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఈ మంత్రం వినాయకుడి అనుగ్రహాన్ని పొందడంలో సహాయపడుతుంది. మనం సాధారణంగా గణేష్ పూజలు చేసేటప్పుడు వినాయకుడి విగ్రహాన్ని మాత్రమే పూజిస్తాము. అయితే చాలామందికి తెలియని విషయానికి ఏమిటంటే గణేష్ చతుర్థి పూజలు వినాయకుడి విగ్రహాన్ని ఒంటరిగా ఉంచకూడదు. వినాయకుడి విగ్రహం పక్కనే ఖచ్చితంగా లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకోవాలి. లక్ష్మీదేవి విగ్రహం లేని వాళ్ళు లక్ష్మీదేవి చిత్రపటాన్ని పెట్టుకోవచ్చు. లక్ష్మీదేవి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ వినాయక చతుర్థి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజలో వినాయకుడి విగ్రహంతో పాటు ఖచ్చితంగా లక్ష్మీదేవిని కూడా ప్రతిష్ఠించుకోవాలి. వినాయకుడి పూజలో పన్నెండు రకాల నైవేద్యాలు ఖచ్చితంగా ఉండాలి. ఇలా వేలు కాని వాళ్ళు కనీసం మూడు రకాల నైవేద్యాలు లేదా ఐదు రకాల నైవేద్యాలను సమర్పించవచ్చు. ముఖ్యంగా వినాయకుడికి పెట్టే నైవేద్యంలో ఉండ్రాళ్ళు, లడ్డులు అలాగే పాయసం ఖచ్చితంగా ఉండాలి. గణపతినికి అత్యంత పాత్రమైన పుష్పం తామర పువ్వు కాబట్టి తామర పుష్పాలతో గణపతిని పూజిస్తే కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే తెల్ల జిల్లేడు, చామంతి, గన్నేరు పూలతో వినాయకుడిని పూజించవచ్చు. పురాణాల ప్రకారం పార్వతీదేవి పసుపు అలాగే శనగపిండితో వినాయకుడిని సృష్టించి ప్రాణం పోసింది. కాబట్టి మీ ఇంట్లోనే స్వయంగా మీ చేతులతో వినాయకుడిని తయారు చేసుకుని పూజిస్తే కోటి రెట్ల పుణ్యఫలితాన్ని పొందవచ్చు. పార్వతీదేవి తయారు చేసినట్టుగానే మీరు కూడా కొంచెం పసుపు, శనగపిండి అలాగే కొంచెం నెయ్యిని తీసుకుని నీటితో వినాయకుడిని తయారు చేసుకుంటే చాలా మంచిది. ఇకపోతే ఇంట్లో పూజ కోసం ఉంచిన విగ్రహాన్ని నిమజ్జనం చేసే వరకు ఉదయం అలాగే సాయంత్రం రెండు పూటలా నైవేద్యం పెట్టి హారతి ఇస్తుండాలి. ప్రతిరోజు పూజ పూర్తయిన అక్షతలను విగ్రహాన్ని కదిలించాలి. తప్పుల్ని క్షమించమని కోరుతూ పూజ ముగించాలి. వినాయక చతుర్థినాడు వినాయక ఆలయాలను సందర్శించిన ద్వారా ఆ శ్రేష్వర్యాలు సిద్ధిస్తాయని పురోహితులు అంటున్నారు. vinayaka chavithi రోజున పేదలకు అవసరమైన వారికి దానం చేయండి. ఈ రోజున దానం చేయడం వల్ల గణేష్ని ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది. ఈసారి vinayaka chavithi పండుగ చాలా స్పెషల్. ఎందుకంటే vinayaka chavithi నాడు మూడు ప్రత్యేక యోగాలు పొందుతున్నాయి. vinayaka chavithi రోజున నియమ నిష్టలతో పూజించడం వలన సమస్త సమస్యలన్నీ తొలగుతాయి. గణేశుడు అంటేనే సంపద దేవుడిగా భావిస్తారు. అందుకే ఈ రోజున ఆయనను పూజించడం వల్ల ఇంట్లో ఆనందం, సంతోషం అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.